కాపాడుతుంది. కొన్ని సందర్భాలు చూడండి, ఈ దినాల్లో మనం విషయాలు మనం చూస్తే నైజీరియా దేశం ఉంది. వాళ్ళు దేవుని కొరకు కొట్ట మాటలు కాదు, వాళ్ళు బూతులు కాదు, అవమానాలు కాదు, దెబ్బలే కాదు, భయంకర హింసలు, మరణాలు కూడా ఓర్చుకుంటున్నారు. ఎవరు వాళ్ళంటే నైజీరియాలో ఉన్న దేవుని బిడ్డలు. మన ప్రాంతంలో కూడా అక్కడ హతసాక్షులు అయ్యారు చాలామంది దేవుని బిడ్డలు, ఇప్పుడు నార్త్ ఇండియాలో కూడా. అంటే వీళ్ళందరూ దేవుని కొరకు ఏమవుతున్నారంటే ఓర్చుకొని శ్రమలు, ఎందరు దెబ్బలు కొట్టబడుతున్నారు, ప్రాణాలు పెడుతున్నారండి, అవమానాలు. మనం కొన్ని సందర్భాల్లో చిన్న మాట అంటే మనం ఏం చేయమని చెప్పండి, ఓర్చుకోం. ఒక చిన్న మాట గద్దిస్తే ఓర్చుకోలేం కదా. మనం ఒక దేవుని దాసులో, లేకపోతే పైవారో, నాయకులు, పరిశుద్ధులో, పరిచారకులు ఎవరో మనల్ని హెచ్చరిస్తే ఓర్చుకోలేం. ఓర్చుకోలేక ఏం చేస్తాము? ఇంకా ఓర్చుకోలేక ఏం చేస్తున్న ప్రస్తుత దినాల్లో మనము అలుగుతాం. ఒక భక్తుడు అన్నాడు, అలిగేవారు ఎప్పుడు కూడా భవిష్యత్తులో పైకి రాలేరు. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, అలిగేవారు ఎప్పుడు నేర్చుకోలేరు. కొన్ని పరిస్థితులు మనకు వస్తాయి, రావని చెప్పట్లా. ఆ సమయంలో బాధపడినా మరలా మనం తిరిగి మనం దేవునితోటి, దేవుని బిడ్డలతో, దైవ సేవకులతో, సంఘముతో మనం ఎలా ఉండాలంటే కలిసి దైవికంగా ఓర్చుకుంటూ కొనసాగాలి. యేసు ప్రభు ఎంత ఓర్చుకున్నాడు. మానవుల్లో మాదిరి ఎవరంటే యోబు, యాకోబు రాయబడింది. కాబట్టి అంటే ఫస్ట్ యేసు ప్రభు అయితే రెండో వ్యక్తి యోబు. దేవుని బిడ్డలుగా మనము కూడా ఓర్చుకోవాలి. కొన్నిసార్లు ఓర్చుకోకుండా ఏం చేస్తారంటే కొంత టైం ఆలస్యమైంది, ఒక సందర్భంలో ఉంటుంది టైం ఆలస్యం అవుతుందండి, మేము రాము మందిరానికి, లేకపోతే ఇన్ని గంటల, లేకపోతే ఇన్ని వర్తమానాల, లేకపోతే ఎంత మాకు, లేకపోతే పరిచర్య, లేకపోతే ఇంత పని, మేము రాము అని, లేకపోతే మమ్మల్ని గద్దిస్తారా, కోపడతారా, ఇలాగ మాకు హెచ్చరిస్తారని చెప్పేసి మేము మందిరానికి రాము అని మందిరం మానుకుంటారు, సంఘం మానుకుంటారు. అలాంటి పరిస్థితులు కాదు. మనం దేవుని కొరకు ఏం ఓర్చుకుంటున్నాం? మనం ప్రభు ఎంత ఓర్చుకుంటే యోబు ఎంత ఓర్చుకున్నాడు ఎరుగు చూడండి అని చెప్తున్నాడు యాకోబు భక్తుడు యోబు సహనాన్ని గురించి. మనం ఎంత ఓర్చుకుంటున్నాం? పెళ్ళిపే సంఘం చూడమంటున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఈ సంఘము ఎంతగా నా విషయమై, వాక్యం విషయమై, యేసు ప్రభు విషయం ఎంత ఓర్చుకుందో. కాబట్టి దేవుని కొరకు మనం ఓర్చుకొని సంఘములో స్థిరపడాలి, సంఘములో నాటబడాలి. ఈ దినాల్లో భయంకరమైన పరిస్థితి అంటే సంఘములో కొద్ది రోజులు కనబడతారు, తర్వాత కనబడట్లా, మాయమైపోతున్నారు. మాయం వాటలు అంటే మాయం కావట్లేదు కండి, అంటే వేరేటేటో వెళ్ళిపోతున్నారు, కనబడట్లా. సంఘాల్లో పోయిన సంవత్సరం ఈ సంవత్సరం ఉండరు, ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం ఉండరు. ఎందుకని? ఒక దైవికమైన జాగ్రత్త వినండి ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని ప్రభువు నామం ప్రేమతో చెప్పేదానికి దేవుని సేవకులుగా అంటే ఇక్కడ ప్రభువుని ప్రేమించి దేవుని మాట చెప్పేదంటే దేవుని బిడ్డలంగా మనము దేవుని కొరకు జీవించి దేవుని కార్యాలు కొరకు పొందాలంటే ఓర్పు, కొంత శ్రమ, ప్రయాస పడకుండా మనము దేవుని కార్యాలు, భక్తులు అలాగంటి కార్యాలు చూడలేము, దేవునికి మహిమ రాదు.
అలాంటి సాక్ష్యం రాదండి. ఎందుకు ఫిలదెల్ఫియ సంఘం గురించి మంచిగా ఇవ్వబడింది? దేవుడు ఎక్కడ తప్పు మోపలా అంటే ఓర్చుకుంది వాక్యం కొరకు, ప్రభు కొరకే. దేవుని బిడ్డలను సంఘంగా మనం గద్దించిన కోపడిన ఎగ్జాంపుల్ చెప్పంటే భక్త్ సింగ్ గారు ఎంతమందినో ఆయన కొట్టిన సందర్భాలు ఉన్నాయండి. ఆయన దగ్గర దెబ్బలు తిన్నోళ్ళు గొప్ప గొప్ప వాళ్ళు అయ్యారు. వాళ్ళ తిమోతంకులు కూడా దెబ్బలు తిన్నాడు ఆయన, దేవుని తిమోతంకులు. కొంతమంది దేవుని సేవకులు దగ్గర మనం పరిచారకులు బైబిల్ నీతిమంతులు కొట్టుట, గద్దించుట, దేవుని వాక్యంతో హెచ్చరించుట మనకి ఎంత ఆశీర్వాదం అండి. ఆత్మీయ అసలు అది ఆత్మీయమైన పరలోకమైన ఆశీర్వాదం, అది ఆత్మీయమైన మేలు. ఇది నాలో చాలా చోట్ల సంఘాలు ఎట్లా పరిస్థితులు ఉన్నాయంటే వాళ్ళు హెచ్చరించడానికి గద్దించడానికి భయపడుతున్నారు. ఎందుకంటే గద్దిస్తే హెచ్చరిస్తే మరలా వీళ్ళు కనబడతారో కనబడరో కదండి. అట్లాగా ఉండకూడదు. మీరు అంత డెలికేట్గా మనం బలహీనంగా ఉండకూడదు. గద్దించిన ఇప్పుడు గద్దించని చెప్పి కోప్పడని చెప్పేసి భార్య వదిలిపెట్టి వెళ్ళిపోతుందండి భర్తని. పిల్ల మన బిడ్డలను గద్దిస్తాం, కూతుర్ని కుమారుల్ని గద్దిస్తాం, పిల్లల్ని గద్దించిన మాత్రం తల్లిదండ్రులు విడిచిపెట్టి వెళ్ళిపోతారా చెప్పండి? మనం మామూలుగా జనరల్గా ఆలోచించేద్దాం. పిల్లలు ఇంకా మాకు ఏం తండ్రి గద్దించాడు, మరి కని పెంచి పోషించిన అది ఎటుపోతుంది? ఏదో గద్దించాడు, అది నీ మేలు కోసమే, అది కూడా కదా. ఈ గద్దింపు బట్టి నాకు తల్లివి కాదు, నీవు నాకు తండ్రివి కాదని వదిలిపెట్టి వెళ్ళిపోతే అది న్యాయమేనా? చిన్న గద్దింపుకు భర్తకు విడాకులేస్తే కొన్ని ఉంటాయి ప్రపంచంలో, తలాక్ తలాక్ తలాక్, త్రిబుల్ తలాక్. అర్థమైందండి? ఇంకా ఏం చేస్తున్న వ్యక్తి ఆమె ఎంతో పోరాడుతుంటే కోర్టులోకి వచ్చి భర్తతో కుటుంబంగా ఉండాలి, పిల్ల భవిష్యత్తు అన్ని బాగుంటే తనకుంటే తనకు అదే కోర్టులో అక్కడే అందరి ముందు తలాక్ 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 దగ్గర చెప్పేశాడు. అంటే అర్థమైంది, ఇంకా నీతో నాకేమి సంబంధం లేదు, త్రిబుల్ తలాక్. అర్థమవుతుందా? అంటే అదే నా భార్య భర్త సంబంధం అంటే? ఆలోచన చేయండి. మనము దేవుని బిడ్డలంగా దేవుని కొరకు సంఘములో, దేవుని ఇంటిలో కొన్ని సందర్భాల్లో నేను విశ్వాసకున్నప్పుడు దేవుని సేవకులు గద్దించుతున్నారు. ఆ సమయంలో నేనే బాధపడతా, కానీ మరలా ఎప్పుడు నేను దూరం అయిపోయి అలాగా ఏం లేదు. ప్రభువులు ఇప్పటికీ మేము రక్షించబడిన దైవ సేవకులు క్రీస్తుదాస్ గారు గురజాల ఇప్పటికి కూడా మాకు కాంటాక్ట్లో ఉంది. ఇప్పుడుతో మేము దేవునితో, దేవుని దాసులతో అంటే దేవుని కృప, దేవుని మహిమబట్టి చెప్పారు అంటే. కాబట్టి దేవుని బిడ్డలంగా అంటే మనం గద్దించిన కోపడిన నాకు వాళ్ళు ఎక్కువ మేలే చేసి, మొట్టమొదటి దేవుడైతే రెండోది మేలే పొందాం. ఎక్కడ ఇది సాక్షి చెప్తుంటాం. కాబట్టి అందుకే మనం దేవుని బిడ్డలంగా మనం ఆలోచించాలి. మనం దేవుని విషయాలు మనము జాగ్రత్తగా పిల్లరా, దేవుని దగ్గర మనం ఎదుగుతూ బలపడుతూ ఉండాలి. చాలా సంఘాల్లో ఈ యొక్క అనుభవం లేదు, చాలా చోట్ల అనుభవం లేదు. కొన్ని చోట్ల మేముండే మంగళగిరి విజయవాడ ప్రాంతాలు వస్తే వాళ్ళు ఒక గంటలో అట్లా వెళ్తారు, అటు వస్తారంట. ఏంటంటే అంతే, ఒకే వర్తమానం ఉంటుంది. అంటే మనం వాళ్ళు విమర్శించడం కాదు కానండి, ఒకే వర్తమానం ఉంటుంది, <clears throat> ఆరాధన ఉండదు, వ్యక్తిగత ఆరాధన ఉండదు, వ్యక్తిగతంగా ప్రార్థన ఉండదు, దేవుని హెచ్చరికలు ఉండవు, బల్ల ఉండదు, ఎన్ని ఉండవు, ఏదో నెలకొకసారి. చూడండి, చాలా చోట్ల ఎన్ని అనుభవం లేవండి, ఇలాంటి అనుభవాలు లేవు. దేవుని కృపను బట్టి మనకు దేవుడిచ్చిన వాటిని మనం ఏం చేయాలంటే సద్వినియోగం చేసుకోవాలి, మనం వాటిని ఉపయోగించుకోవాలి. భవిష్యత్తులో మనము కూడా ఒక ఫిలదెల్ఫియ సంఘం అనుభవంలోనికి దేవుని దగ్గర మంచి